ఓం నమ శివాయ. వృశ్చిక రాశి మిత్రులారా, రాబోయే 4 రోజులు అంటే ఫిబ్రవరి 1, 2, 3, 4 తేదీలు మామూలు రోజులు కావు. ఇప్పుడు వృశ్చిక రాశి వారు ఒక ముఖ్యమైన విషయాన్ని మనసులో బలంగా ఉంచుకోవాలి. మీ మీద ప్రాణాలైనా ఇచ్చే ఆ నలుగురు వ్యక్తులు మరియు దైవిక శక్తుల గురించి ఇప్పుడు నేను చెప్పబోయే నిజం వింటే మీకు ఒళ్ళు గగ్గురు పుడుస్తుంది, చెమటలు పడతాయి. మీకు మొదట నమ్మకం కలగకపోవచ్చు, కానీ జీవితంలో ప్రతి మలుపులోనూ, ప్రతి కష్ట సమయంలో, అత్యంత క్లిష్టమైన కాలంలోనూ ఈ నలుగురు వ్యక్తులు మీ వెంటే నీడలా ఉంటారు. వారు మీకోసం రక్షణ కవచంలా నిలబడతారు మరియు అవసరమైతే మీకోసం తమ ప్రాణాలను కూడా లెక్క చేయకుండా త్యాగం చేయగలరు. అది రూపాయలు, పైసలు వంటి ఆర్థిక సాయం కావచ్చు, కోట్లాది ఆస్తిపాస్తులు కావచ్చు, శారీరక రూపంలో కష్టపడటం కావచ్చు, లేదా ఏదైనా నిజం కోసం మీ పక్షాన నిలబడి పోరాడటం కావచ్చు. వీరు ప్రతి మలుపులోనూ మీ వెన్నంటే ఉండి మిమ్మల్ని గెలిపిస్తారు. వీరు మీ పట్ల చాలా నిజాయితీగా, కల్మషం లేకుండా ఉంటారు. మీ మేలు కోసం, మీ భవిష్యత్తు కోసం వీరు పగలు రాత్రి అని తేడా లేకుండా మీకు తోడుగా ఉంటూనే ఉంటారు. వృశ్చిక రాశి వారు ఈ గొప్ప సత్యాన్ని తెలుసుకుని వారిని గుర్తించడం మీ జీవితంలో అతిపెద్ద మలుపు కాబోతుంది. మరి మిత్రులరా, మీ మీద ప్రాణాలనైనా ఇచ్చే ఆ నలుగురు వ్యక్తుల్లో ఇద్దరు మహిళలు మరియు ఇద్దరు పురుషులు ఉన్నారు. ఈ నలుగురు వ్యక్తులు ఎవరంటే, వీరు పేర్లు కనుక నేను మీకు ఇప్పుడు స్పష్టంగా చెబితే మీరు ఆనందంతో ఉప్పొంగిపోతారు, కన్నీళ్లు పెట్టుకుంటారు, మీ కళ్ళ నుండి ఆనంద బాష్పాలు రాలుతాయి. వీరు మీకోసం తమ సర్వస్వాన్ని, తమ కష్టాలను, తమ సొంత జీవితాలను కూడా త్యాగం చేయటానికి సిద్ధంగా ఉంటారు. దీనితో పాటు ఈ అనంత విశ్వంలోని అత్యంత శక్తివంతమైన 9 దైవిక శక్తులు కూడా ఇప్పుడు మీ పక్షాన బలంగా నిలబడి ఉన్నాయి. అవి మీకు అండగా ఉండటానికి, మిమ్మల్ని విజేతగా నిలబెట్టడానికి పూర్తిగా సిద్ధంగా ఉన్నాయి. ఇక్కడ మీరు చేయవలసింది ఒకటే, ఏ చిన్న తప్పు కూడా చేయకండి. మీరు ఎంత కష్టపడవారంటే, ఎంత నిజాయితీ పరులంటే, పరుల కోసం ఎంతగా తప్పించేవారంటే, మీలోని ఆ మంచి గుణమే ఆ దైవిక శక్తులు కూడా ఇక మీకోసం సహాయం చేయకుండా ఉండలేనంతగా ఆకర్షించాయి. ఇప్పుడు ఆ శక్తులు మీపై పూర్తిగా ఆకర్షితులయ్యాయి. మీరు ఇప్పుడు ఆ దైవిక శక్తులు మీపై అంతులేని దయ చూపిస్తున్నాయి. ఇప్పటి నుండి మీరు గనక ఎటువంటి చిన్న తప్పు చేయకుండా జాగ్రత్తగా ఉంటే ఆ దైవిక శక్తులు మరియు ఆ నలుగురు వ్యక్తులు కలిసి మీ జీవితాన్ని సాక్షాత్తు స్వర్గం కంటే అద్భుతంగా, వైభవంగా మారుస్తారు. గడిచిన కాలంలో మీరు ఎన్ని కష్టాలను అనుభవించారో, ఎన్ని అవమానాలను మౌనంగా భరించారో, ఎంతటి లోతైన బాధలను అనుభవించారో ఈ దైవిక శక్తులకు మరియు ఈ నలుగురు వ్యక్తులు కలిసి మీ జీవితాన్ని సాక్షాత్తు స్వర్గం కంటే అద్భుతంగా, వైభవంగా మారుస్తారు. గడిచిన కాలంలో మీరు ఎన్ని కష్టాలను అనుభవించారో, ఎన్ని అవమానాలను మౌనంగా భరించారో, ఎంతటి లోతైన బాధలను అనుభవించారో ఈ దైవిక శక్తులకు మరియు ఈ నలుగురు వ్యక్తులకు స్పష్టంగా తెలుసు.
మీ మౌన రోదనను, మీ హృదయంలోని దాగి ఉన్న బాధను చూసి ఈ దైవిక శక్తులు మీపై కృపను కురిపించాలని నిర్ణయించుకున్నాయి. ఈ నలుగురు వ్యక్తులు కూడా మీకోసం తనువు, మనసు, ధనం అనే త్రికరణ శుద్ధితో పూర్తిగా అంకితమై ఉన్నారు. రాబోయే కాలం మీ అద్భుత ఎదుగుదలకు, సువర్ణ యుగానికి పునాది వేస్తుంది. రాబోయే 4 రోజులు అంటే ఫిబ్రవరి 1, 2, 3, 4 తేదీల్లో మీరు చాలా అప్రమత్తంగా, సంతోషంగా ఉంటారు. ఎందుకంటే ఈ దైవిక శక్తులు మిమ్మల్ని పరీక్షించడానికి ఏ రూపంలోనైనా మీ ముందుకు రావచ్చు. ఇప్పుడు వారిని ఎలా గుర్తించాలో తెలుసుకోవటం చాలా ముఖ్యం. ఎందుకంటే తెలియక ఏదైనా పొరపాటు చేస్తే అంతా చెడిపోతుంది. మీరు ఏదైనా తప్పు చేస్తే ఈ దైవిక శక్తులు మీపై కోపగించి వెనక్కి వెళ్ళిపోతాయి. వారిని ఎలా గుర్తించాలి, ఏ ఏ సంకేతాలు గమనించాలి అనేది బాగా అర్థం చేసుకోండి. తద్వారా ఎటువంటి తప్పు జరగకుండా ఉంటుంది. ఇక ముందు పూర్తి సమాచారాన్ని నేను మరింత వివరంగా చెప్తాను. మీకోసం ప్రాణాలిచ్చే నలుగురు వ్యక్తుల పేర్లు మరియు ఆ దైవిక శక్తుల గురించి చెప్తాను. ఇక్కడ మీరు ఏమాత్రం పొరపాటు చేయకూడదు, జాగ్రత్తగా గమనించండి. మరియు ఈ వీడియో చివరి వరకు ఏమాత్రం వదలకుండా పూర్తిగా చూడండి. తద్వారా అంతా అర్థమవుతుంది. మీ కాళ్ళ మీద భూమి కదులుతుంది. ఎందుకంటే మీకోసం సర్వస్వాన్ని అర్పించే ఆ వ్యక్తుల పేర్లు బయటపెట్టే సమయం వచ్చింది. ప్రస్తుత ప్రపంచం చాలా స్వార్థపూరితమైనది. మీరు బాధలో ఉన్నప్పుడు ఎవరూ మీతో నిలబడరు. కానీ ఈ నలుగురు వ్యక్తులు ఎటువంటి స్వార్థం లేకుండా కేవలం మీ మేలు కోసమే మీ పక్కన కొండంత అండగా నిలబడతారు. వారు మీకు ఆర్థికంగా సహాయం చేస్తారు, శారీరక ధైర్యాన్ని ఇస్తారు, మానసిక బలాన్ని అందిస్తారు. అటువంటి గొప్ప వ్యక్తులను మీ జీవితం నుండి పొరపాటును కూడా దూరం చేసుకోకండి. మీరు ఏదైనా తప్పు చేసి ఈ నలుగురు వ్యక్తులు మీకు దూరమైతే మీ అదృష్టం మీపై అలిగిందని అర్థం చేసుకోండి. భగవంతుడు మనకు సహాయం చేయాలనుకున్నప్పుడు ఆయన స్వయంగా రాడు, తన దూతలను మన దగ్గరకు పంపిస్తాడు. భగవంతుడి చేత పంపబడిన వారే మనకు దేవతలతో సమానం. మీకోసం దేవతలు లాంటి ఆ వ్యక్తుల్లో ఇద్దరు పురుషులు మరియు ఇద్దరు మహిళలు ఉన్నారు. ఇప్పుడు నేను మీకు వారి గుర్తింపు, వారి పేర్లు, వారు ఎక్కడ ఉంటారు, ఎలా కనిపిస్తారు, ఇవన్నీ పూసగుచ్చినట్టు చెప్తాను. మీరు వారి పట్ల ఎలా ప్రవర్తించాలో కూడా చెప్తాను. లక్ష్మీమాత మరియు దుర్గామాత స్వరూపాలు ఈ నలుగురు వ్యక్తులు. వారిని గుర్తించడం చాలా అవసరం. ఎందుకంటే వీరు మీకు సాక్షాత్తు దేవతా స్వరూపులు. వీరు మీ నిజమైన మిత్రులు. ఆ ఇద్దరు మహిళలు మీకు సాక్షాత్తు లక్ష్మీమాత మరియు దుర్గామాత స్వరూపాలు. వీరు ఎల్లప్పుడూ మిమ్మల్ని, ఆ ఇద్దరు పురుషులు మీ జీవితంలో శనిదేవ మహారాజు మరియు పరమశివుడు స్వరూపాలు. వీటిని గుర్తించడంలో పొరపాటు చేస్తే జీవితం నాశనం అవ్వటం ఖాయం. ఈ రహస్యాన్ని నేను ఇప్పుడు పూర్తిగా బయటపెడతాను. ఒకసారి వీడియోని పూర్తిగా చూడండి, అర్థం చేసుకోండి మరియు మీ జీవితంలో దీన్ని పాటించండి.
అలాగే రాబోయే కాలంలో ఈ దైవిక శక్తులు మీ జీవితంలో ఎటువంటి పెద్ద మార్పులను తీసుకువస్తాయో కూడా చెప్తాను. ఈ శక్తులు ఏ రూపంలో మీ ఇంటికి రావచ్చు అనే రహస్యాన్ని కూడా చెప్తున్నాను. మరి మిత్రులారా, ఈ దైవిక శక్తులు మీ ఇంటికి ఏ రూపంలో వస్తాయి, ఒక మనిషి రూపంలోనా, ఒక జీవి రూపంలోనా అనేది మీకు తెలిసిపోతుంది. తద్వారా వారిని గుర్తించడం మీకు సులభం అవుతుంది. ఒకవేళ మీరు ఏదైనా తప్పు చేసే శక్తులు కోపగిస్తే మీ జీవితంలో లాభం నష్టంగా మారుతుంది, సుఖం బాధగా మారుతుంది. అందుకే వీడియోని చివరి వరకు ఏకాగ్రతతో జాగ్రత్తగా చూడండి. మిత్రులారా, వృశ్చిక రాశి వారి జీవితంలో తరచూ కష్టాలు వస్తూనే ఉంటాయి. కానీ చివరికి అంతా సద్దుమణుగుతుంది. దీనికి కారణం ఈ దైవ శక్తులే. అవి మీపై కరుణ చూపించాయి. అవే చివరికి అంతా సరిచేస్తాయి. మీ జీవితంలో భగవంతుడి కంటే తక్కువ కాని వ్యక్తులు కూడా ఉన్నారు. ఎందుకంటే కష్టాల్లో తోడునిచ్చేవారు భగవంతుడి కంటే గొప్పవారు. వారు మీ పాలిట ప్రాణదాతలు. మీ జీవితంలో తరచూ ఏదో ఒక ఆపద వస్తూనే ఉంటుంది. మీ శత్రువులు మీపై చెడు ప్రయోగాలు చేస్తూనే ఉంటారు. ఎవరో ఒక పొరుగువారు మీ కుటుంబంపై కన్ను వేస్తూనే ఉంటారు. మీ సొంత వారే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని నాకు తెలుసు. వారు మిమ్మల్ని తక్కువ చేసి చూడటానికి, మోసం చేయటానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ప్రతి చిన్న విషయానికి గొడవ పడుతూ ఉంటారు. మిమ్మల్ని మానసికంగా కృంగదీస్తారు. మరి మిత్రులరా, ఇప్పుడు మీరు అత్యంత జాగ్రత్తగా వినవలసిన సమయం ఇది. మీ జీవితంలో ఇన్ని ఆటంకాలు, ఇన్ని కష్టాలు, ఇన్ని కుట్రలు జరుగుతున్నా మీరు ఏటికి ధైర్యంగా నిలబడి ఉన్నారంటే దానికి మీ చుట్టూ ఉన్న అదృశ్య శక్తి. ఆ దైవశక్తులు మీ చుట్టూ ఒక రక్షణ కవచాన్ని ఏర్పాటు చేశాయి. మీ శత్రువులు ఎలాంటి మాయలు చేసినా, చెడు ప్రయోగాలు చేసినా, మిమ్మల్ని మానసికంగా కృంగతీయాలని చూసినా ఆ దైవబలం మిమ్మల్ని ఒక పసిబిడ్డను తల్లి కాపాడినట్లుగా కాపాడుతుంది. మీపై జరుగుతున్న ప్రతిదాన్ని ఆ శక్తి తిప్పికొడుతుంది. మీరు ఒంటరివారు అని అనుకోకండి. ఎందుకంటే ఆ పరమాత్మ పంపిన అదృశ్య సైన్యం మీ వెంటే ఉంది. ఈ రక్షణ కవచం మీ పూర్వీకులు పుణ్యం మరియు మీ నిష్కల్మషమైన భక్తి వల్ల మీకు లభించిన వరం. మరి విశ్వంలోని గ్రహాల గమనం మారుతుంది. ఇవి వృశ్చిక రాశి వారి అదృష్టానికి నాంది. ముఖ్యంగా కర్మఫల ప్రదాత అయిన శనిదేవ మహారాజు తన నడకను మారుస్తూ మీ రాశిపై శుభదృష్టిని ప్రసరింపచేస్తున్నాడు. ఆ దైవిక శక్తులు ఇప్పుడు మీ ఇంటి ముంగిట నిలబడి ఉన్నాయి. ఈ శక్తుల ప్రభావం వల్ల మీ జీవితంలో ఇన్నాళ్ళు ఉన్న చీకటి తొలగిపోయి వెలుగు నిండబోతుంది. మీ దరిద్రమంతా పోయి అఖండ ఐశ్వర్యయోగం పట్టబోతుంది. ఇది కేవలం అదృష్టం కాదు. శనిదేవుడు మరియు ఈ దైవిక శక్తులు కలిసి మీ జీవితాన్ని స్వర్గంలా చేయాలని నిర్ణయించుకున్నాయి. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో దైవ ప్రేరణ మీకు కనిపిస్తుంది. రాబోయే రోజుల్లో మీ జీవితంలో విప్లవాత్మక మార్పులు రాబోతున్నాయి. అయితే ఈ సమయంలోనే మీరు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ ఎదుగుదల చూసి ఓర్వలేని వారు మీ చుట్టూనే ఉన్నారు. మీరు ఎవరికైతే మంచి చేస్తారో వారే మీ వెనుక గోతులు తీయడానికి సిద్ధంగా ఉన్నారు. మోసగాళ్ళు రంగులు మార్చి మీ ముందుకు వస్తారు. అందుకే మీ మనసులోని మాటలను, మీ భవిష్యత్తు విషయాలను ఎవరికీ చెప్పకండి. శత్రువులు పొంచి ఉన్నారు. మీరు అప్రమత్తంగా ఉంటే వారు మిమ్మల్ని ఏమీ చేయలేరు. వివేకంతో ప్రతి అడుగు వేయండి. మానవ స్వభావం చాలా విచిత్రమైనది. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు సానుభూతి చూపించేవారు మీ సుఖాల్లో ఉన్నప్పుడు అసూయతో రగిలిపోతూ ఉంటారు. మీ ఇంట్లో ఏదైనా సంతోషకరమైన సంఘటన జరిగితే అది చూసి ఓర్వలేని వ్యక్తులు మీ దగ్గర బంధువుల్లోనే ఉండవచ్చు. ఇప్పుడు నేను ఆ నలుగురు వ్యక్తుల పేర్లను బయట పెట్టబోతున్నాను. అది విన్నాక మీరు నిర్ఘాంతపోతారు. మీ క్షేమం కోరే వారెవరో, మీ వినాశనం కోరే వారెవరో ఈ రోజు మీకు తెలిసిపోతుంది. ఈ చేదు నిజాన్ని ఒప్పుకోవటం కష్టమైనా మీ రక్షణ కోసం ఇది తెలుసుకోవటం తప్పనిసరి. మరి మిత్రులారా, ప్రస్తుత స్వార్థపూరిత సమాజంలో నిస్వార్థంగా ప్రేమించేవారు చాలా అరుదు. కానీ మీ అదృష్టం కొద్దీ ఆ నలుగురు వ్యక్తులు మీ పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉన్నారు. వారు పైకి గొప్పలు చెప్పుకోరు, కానీ మీరు ఆపదలో ఉన్నప్పుడు తమ సర్వస్వాన్ని అర్పించి మిమ్మల్ని కాపాడతారు. వీరు మీకోసం తనువు, మనస్సు, ధనం అని త్రికరణ శుద్ధితో అంకితమై ఉన్నారు. వీరిని గుర్తించి గౌరవించడం ధర్మం. వీరిని మీరు ఎంతగా ప్రేమిస్తే దైవకృప అంతగా మీపై ప్రసరిస్తుంది. వీరిని దూరం చేసుకోవటం అంటే మీ అదృష్టాన్ని మీరే నాశనం చేసుకోవటమే. మరి మిత్రులరా, ఈ నాలుగు మహాత్ముల్లో మొదటి వ్యక్తి ఒక మహిళ. ఆమె పేరు జీతో మొదలవుతుంది. ఆమె సాక్షాత్తు లక్ష్మీదేవి అంశతో జన్మించిన వ్యక్తి. ఆమె మీ ఇంట్లోనే ఉంటే ఆ ఇల్లు సిరి సంపదలతో తులతూగుతుంది. ఆమె ముఖంలో ఒక ప్రత్యేకమైన సౌమ్యత, శాంతి ఉంటాయి. ఆమె మీ మాటలను కాదనకుండా మీ క్షేమం కోసం నిరంతరం ప్రార్థిస్తుంది. ఆమెను ఎప్పుడూ కూడా నొప్పించకండి. ఆమె కంటి నుండి నీరు కారితే లక్ష్మీదేవి ఆ ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. ఆమె మీ ఇంటికి అదృష్ట దేవత. మరియు మిత్రులారా, రెండవ మహిళా శక్తి పేరు ఆర్. ఆర్ అక్షరంతో ప్రారంభమవుతుంది. ఈమె సాక్షాత్తు దుర్గామాత స్వరూపం. ఈమెలో ఒక అద్భుతమైన ధైర్యం, ఆత్మవిశ్వాసం మరియు రక్షణ శక్తి ఉంటాయి. మీపై ఎవరైనా శత్రువులు కుట్రలు చేసినా లేదా బయట దుష్ట శక్తులు మీపై దాడి చేసినా ఈమె తన వాక్శక్తితో మరియు సంకల్పంతో వాటిని తిప్పికొడుతుంది. ఈమె మాట ఒక్కోసారి మీకు కఠినంగా అనిపించవచ్చు, కానీ ఆ కఠినత్వం వెనుక మీపై అపారమైన ప్రేమ మరియు మీ భవిష్యత్తు పట్ల ఆందోళన ఉంటాయి. ఈమె సూచనలు పాటించడం వల్ల మీరు ఊహించని పెద్ద ఆపదల నుండి సులభంగా తప్పించుకుంటారు. ఈమె మీ రక్షణ కోసం భగవంతుడు పంపిన ఒక దివ్యదూత. మరి మిత్రులారా, ఆ ఇద్దరు పురుషుల్లో మొదటి వ్యక్తి శనిదేవుడు అంశ కలిగినవాడు. ఈయన చాలా గంభీరంగా, నిశ్శబ్దంగా మరియు న్యాయబద్ధంగా ఉంటారు. ఈయన మీ జీవితంలోకి ఒక గురువులా లేదా తండ్రిలా వచ్చి మీకు మార్గదర్శకత్వం వహిస్తారు. మీరు ఎప్పుడైనా తప్పుడు మార్గంలో వెళ్తుంటే ఈయన మిమ్మల్ని కఠినంగా హెచ్చరించి సరైన దారిలో పెడతాడు.
ఈయన సహాయం వల్ల మీ వృత్తిలో ఉన్న అడ్డంకులు, చిక్కుకుపోయిన కోర్టు కేసులు లేదా ఇతర చట్టపరమైన ఇబ్బందులు తొలగిపోతాయి. ఈయనను గౌరవిస్తే గ్రహాధిపతి అయిన శనిదేవుడు సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. ఇప్పుడు మనం ఈ దివ్య ప్రయాణంలో చివరి ఘట్టానికి చేరుకున్నాం. మీరు ఇప్పటి వరకు విన్న ఈ రహస్యం కేవలం మాటలు మాత్రమే కావు, ఇవి మీ జీవితాన్ని మార్చే మహామంత్రాలు. ఈ నలుగురు వ్యక్తులు అనగా ఇద్దరు మహిళా శక్తులు, ఇద్దరు పురుష శక్తులు మీ జీవితంలో రక్షణ కవచంలా ఉంటూ మిమ్మల్ని అత్యున్నత శిఖరాలను చేరుస్తారు. వారిని గుర్తించి గౌరవించి ప్రేమతో చూసుకోవటం మీ బాధ్యత. మీ దురదృష్ట రేఖలు ఇప్పుడు పోతున్నాయి. మీ జాతకంలోని దోషాలు తొలగిపోయి రాజయోగం ప్రారంభమవుతుంది. ఇకపై మీరు ఏ అడుగు వేసినా అది విజయానికి నాంది కావాలి. భయాన్ని వదిలేయండి, ఎందుకంటే భయం ఉన్న చోట భగవంతుడు ఉండడు. ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో మీ పనులు ప్రారంభించండి. ఈ రోజు ఫిబ్రవరి 1 నుండి సరిగ్గా ఫిబ్రవరి 4వ తేదీ వరకు మరియు ఆ తర్వాత మీ జీవితంలో సంభవించే అద్భుతాలను చూసి ఈ ప్రపంచమే ఆశ్చర్యపోతుంది. మీ ఆర్థిక సమస్యలు తీరిపోతాయి, కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి మరియు మీ శత్రువులు మీ పాదాల చెంత మోకరిల్లుతారు. మరియు మీ మనసును నిశ్చలం చేసుకోండి. కళ్ళు మూసుకుని ఆ పరమేశ్వరుని ధ్యానించండి. మీ కులదేవతలను, మీ పితృదేవతలను స్మరించుకోండి. మీ తల్లిదండ్రుల పాదాలకు నమస్కరించండి, ఎందుకంటే వారి ఆశీస్సులే మీకు శ్రీరామ రక్ష. మీ ఇంటి గడప నుండి నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. ఇప్పుడు మీ ఇంట్లో సాక్షాత్తు లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. వృశ్చిక రాశి వారి అందరూ జీవితాలు సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో నిండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో జై దుర్గామాత అని కామెంట్ చేయండి.